ఈరోజు ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూస్తుంది. దానికి ఒకటే కారణం నరేంద్ర మోడీ గారు. అలాంటి గొప్ప నాయకుడి మధ్యలో మనమందరం కూడా ఉండ- ఉండడం కూడా చాలా గొప్ప విషయం. అలాంటి ఆ దేశం కోసం పోరాటంలో మన కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి కూడా ఇరవై మూడు మంది సెలెక్ట్ కావడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఇరవై మూడు మంది ట్రైనింగ్ తీసుకుంటే ఇరవై మూడు మంది కూడా ఇండియన్ ఆర్మీలో, అదే ఇండియన్ ఆర్మీ అంటే ఒక మనకు తెలుసు, ఒళ్ళంతా కూడా మనకు పొంగుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా పోయే ప్రాంతం కూడా జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి వెళ్తున్నారు. మన అందరి కోసం మన దేశాన్ని రక్షించాలనే సంకల్పంతో మన దేశం కోసం అందరూ కూడా వాళ్ళ కుటుంబాలను సైతం వదిలేసి ఈ రోజు దేశం కోసం జమ్మూ కాశ్మీర్ బార్డర్కి వెళ్తున్నారు. ఇలాంటి వాళ్ళు దేశభక్తులుగా మారడం నా- నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. మన కళ్యాణదుర్గంలో వీళ్ళు పుట్టడం, వీళ్ళందరూ కూడా మన దేశం కోసం అక్కడ పోవడం కూడా చాలా గొప్ప విషయం. మనం వీళ్ళ మధ్యలో వీళ్ళ కుటుంబాలను కూడా అన్ని రకాలు కూడా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుంది. వీళ్ళతో పాటు కూడా ఇంకా మన కళ్యాణదుర్గ ప్రాంతంలో యువకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా దేశ సైన్యంలో చేరితే బాగుంటుంది అనేది మన అందరి అభిప్రాయం. ఖచ్చితంగా అందరూ కూడా దేశం కోసం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా కుటుంబాలు కూడా దేశం మీద ప్రేమ ఉండే కుటుంబాలు కూడా ఉన్నాయి. మీరు ఒక్కసారి ఆలోచన చేసి మీ తల్లిదండ్రులు సంప్రదించి దేశం కోసం వచ్చి మీరు కూడా అందులో భాగం పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.